Welcome to the talking point. నా పేరు స్వప్న. ఆ మధ్యన డ్రగ్స్ కేసులో ఇరుక్కుని హీరోయిన్ లావణ్య పేరు మీడియాలో చక్కర్లు కొట్టింది కదా. కొంతకాలం పాటు జైల్లో కూడా ఉండాల్సి వచ్చింది. కానీ ఆ కష్టాలు అన్నిటికీ కారణం తెలుసు కదా, hero raj tarun అని. ఇప్పుడు తమ మధ్య ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుందని చెప్పి ఆమె బయటపెట్టింది. ఇప్పుడు ఈ మ్యాటర్ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయింది, చేరిపోయింది. అసలు లావణ్య హడావిడి ఏమిటి, ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ వివరాలు ఏమిటో ఒకసారి చూద్దాం. తెలుగునాట హీరోయిన్గా అవకాశాల కోసం తంటాలు పడుతున్న హీరోయిన్ లావణ్య ఒక్కసారిగా వార్తలోకి వచ్చేసిందనమాట. ఆ మధ్యకాలంలో సైబరాబాద్ పోలీసులు చేసిన ప్రత్యేక తనిఖీలలో ఆమె దొరికిపోయారు. నిషేధిత ఎండిఎంఏ డ్రగ్స్ని ఆమె దగ్గర పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. డ్రగ్స్ వ్యాపారి ఉన్నిత రెడ్డితో ఆమె సంబంధాలు ఉన్నాయని చెప్పి పోలీసులు బయటపెట్టారు. సినిమాల ద్వారా రావాల్సిన పాపులారిటీ ఇలా కేసుల ద్వారా ఆమెకు వచ్చి పడుతుందని ఆమె కూడా ఊహించి ఉండదు. కొంతకాలం పాటు జైల్లో గడిపిన తర్వాత తను బయటికి రావడం జరిగింది. ఈలోగా లావణ్యకు మరొక కష్టం వచ్చి పడింది. లావణ్య బాయ్ ఫ్రెండ్గా పాపులర్ అయిన hero raj tarun ఆమెకు గుడ్ బై చెప్పేశారు. తిరగబడరా నా స్వామి అనే సినిమాలో raj tarun నటించారు, అందరికి తెలుసు కదా. అందులో హీరోయిన్గా నటించిన మాల్వీకి raj tarun దగ్గర అయ్యారని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ టాక్. ఈ ఇద్దరు రిలేషన్షిప్లో సెట్ అయిపోవడంతో లావణ్యని దూరం పెట్టారు అని తెలుస్తోంది. దీంతో ఒళ్ళు మండిపోయిన లావణ్య నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చేశారు. తన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి చెప్పి raj tarun మోసం చేశాడని చెప్పి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పదకొండేళ్లుగా తాను raj tarun రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలియపరిచారు. అండ్ తామిద్దరూ గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్టు చెప్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా పోలీసులకు ఆమె అందించారు. ఇంకొక కొత్త హీరోయిన్ తెలుసు కదా, మల్హోత్రాతో అఫేర్ పెట్టుకుని తన్ను వదిలేశాడని చెప్పి ఆరోపిస్తున్నారు. సో రాజ్ తరుణ్ని వదిలేయాలని, లేదంటే చంపేస్తామని బెదిరిస్తున్నారని చెప్పి కూడా ఆమె కంప్లైంట్లో పేర్కొన్నారు. అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించారని చెప్పి నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నానని చెప్పి ఆమె తీవ్రంగా మొరపెట్టుకుని వాపోతున్నారు. దీని వెనక కూడా raj tarun ఉన్నారని చెప్పి లావణ్య చెప్తున్నారు. మూడు నెలల నుంచి raj tarun తన నుంచి దూరంగా ఉంటున్నట్లు లావణ్య అంటున్నారు. సో ఇదిలా ఉంటే హిమాచల్ ప్రదేశ్ సీఎం తన నాన్నకు ఫ్రెండ్ అని, తాము తలుచుకుంటే ఏవైనా చేయగలమని చెప్పి మాల్వీ మల్హోత్రా ఆమె సోదరుడు మాయాంక్ తన్ను బెదిరించినట్లు లావణ్య ఆరోపించారు. మాల్వీ ట్రాప్లో పడి రాజ్ తరుణ్ను తన్ను దూరం చే పెడుతున్నాడని చెప్పి లావణ్య అంటున్నారు. కానీ తాను raj tarun లేకపోతే ఉండలేని చెప్పి మరోవైపు చెప్తూ తాను రాజ్ తరుణ్తో కలిసి ఉండాలని కోరుకుంటున్నట్టు చెప్పారు. మొత్తం మీద లావణ్య చెప్తున్న ట్రయాంగిల్ లవ్ స్టోరీని పరిష్కరించడం పోలీసులకు చాలా కష్టంగా ఉంది. రెండు పక్షాన్ని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వాలని చెప్పి పోలీసులు భావిస్తున్నట్టు తెలిసింది. సో అది విషయం. సో That's the talking point for today and we'll meet again.